అపోస్తుల కార్యము 11వ అధ్యాయం 27వ వచనం. అపోస్తుల కార్యము 11వ అధ్యాయం.
ఆ దినములయందు ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చిరి.
ఆ దినముల యందు ప్రవక్తలు యెరూషలేములో నుండి అంతియొకయకు వచ్చిరి.
వారిలో అగబు ఒకడు నిలువబడి భూలోకమంతటా గొప్ప కరువు రాబోచున్నదని ఆత్మ ద్వారా సూచించెను.
వారిలో అగబు ఒకడు నిలవబడి భూలోకమంతటా గొప్ప కరువు రాబోతున్నదని ఆత్మ ద్వారా సూచించింది. చాలు, మా దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన వాక్యం ఏంటంటే, ఆ దినముల్లో ప్రవక్తలు ఉండిరి. చెప్పండి, ఆ దినముల్లో అంటే 2020 సంవత్సరాల క్రితం అపోస్తులు అందరూ కూడా సజీవులే దేవుని యొక్క కార్యాలు అద్భుతంగా చేస్తున్న దినముల్లో ప్రవక్తలు ఉండిరి అని చెప్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది ఉన్నారంటమ్మా? ఆ దినములలో ప్రవక్తలు ఉండిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవక్తలు సంఘంలో ఉంటారు. ఎఫెసీ రాసిన పత్రిక 4 వచ్చి 11 వచ్చి గత వారం మనం చదివాను, మరొకసారి కూడా చదువుదాం. ఎఫెసీ 4:11.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగ వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను.
మనమందరమును విశ్వాస విషయంలోను ఓ దేవుని కుమారుని విషయంలో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగ వరకు మొదట క్రీస్తునకు కలిగిన ఈ సంపూర్ణత ఆయన ఇలా నియమించెను.
పరిశుద్ధులు సంపూర్ణులగుటకు క్రీస్తు శరీరము పరిచర్య ధర్మము జరుగుటకు ఆయన కొందరిని అపోస్తలునిగాను, కొందరిని ప్రవక్తలను గాను, కొందరిని సువార్తికులుగాను.
చూడండి, పరిశుద్ధులు సంపూర్ణులగుటకు, క్రీస్తు సంఘం సేవాభివృద్ధి నందుటకు, పరిచర్య ధర్మం జరుగుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను కొందరిని ప్రవక్తలుగాను. చాలా మంది దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ 5 పరిచర్యలో ఇప్పుడు మనం ఎవరి కోసం వింటా ఉన్నామమ్మా? ప్రవక్తలు. చెప్పండి అందరూ తల్లి, ప్రవక్తలు, ప్రవక్తలు చెప్పండి అందరూ. మొదట ఎవరమ్మా? అపోస్తులు. చెప్పండి అందరూ, అపోస్తులు. రెండోది ఎవరమ్మా? ప్రవక్తలు. మూడోది ఎవరమ్మా? సువార్తికులు. నాలుగోది ఎవరమ్మా? కాపరి. ఐదోది ఎవరమ్మా? ఉపదేశకులు. Okay, very good. ఇప్పుడు ఈ ప్రవక్తలు ఉండేది. ప్రవక్తలు చేసే పని ఏంటి అంటే ప్రవచిస్తారు వీళ్ళు. వీరి కోసం ఇంకా పాత నిబంధనలు అనేక విషయాలు రావడం చదివితే టైం అయిపోద్ది. కానీ పాత నిబంధనలో దేవుడిని యెహోవా అంటాడు, ఇదిగో ప్రవక్తలు అనగా ఏంటంటే పాత నిబంధనలో దీర్ఘదర్శులు అన్నారు. ఏమన్నారమ్మా? దీర్ఘదర్శి. దీర్ఘదర్శి అంటే జరగబోక మునిపే జరిగింది చెప్పేవాడు. హల్లెలూయా. తండ్రి దీర్ఘదర్శి, ప్రవక్తల్ని దీర్ఘదర్శి. సమూయేలు సౌలు యొక్క గాడిదలతో పోయినప్పుడు సమూయేలు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ అంటాడు, ఇదిగో దీర్ఘదర్శి పైన ఉన్నాడు. హల్లెలూయా. సమూయేలు గ్రంథం చదవద్దు కానీ 8వ అధ్యాయం ఉంటది. ఇదిగో దీర్ఘదర్శి అక్కడ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రవక్త వచ్చి ఏం చెప్తున్నాడంటే, ఇదిగో భూలోకమంతటా గొప్ప కరువు రాబోతుందని ఆత్మ ద్వారా చెప్పాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ ప్రవక్తలకి ఆ ప్రవచన వరం, దీనికి ప్రవక్త ఎప్పుడు అవుతాడంటే ప్రవచన వరం ఎవరైతే పొందుకుంటారో, the gift of the prophecy, మనకి 9 వరాలు ఇచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. అది ఎక్కడ ఉందంటే కొరింథీ 12 అధ్యాయం 10 వచనం చదవంటారు. కొరింథీ రాసిన మొదటి పత్రిక
మరి ఒకని అద్భుత కార్యములను చేయు శక్తియు ఏలయనగా ఒకని ఆత్మ మూలముగా బుద్ధి వాక్యమును
ఆ పై వచనాలు 8వ వచనం చదవమ్మా. ఏలయనగా ఆత్మ మూలముగా దివ్య వాక్యమును, బుద్ధి వాక్యమును, మరి ఒకని ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకని ఆత్మ వలనే ఏంటమ్మా విశ్వాసమును, మరి ఒకని ఆత్మ వలననే స్వస్థపరచు వరమును, మరి ఒకని అద్భుత వరములు చేయు వరమును, మరి ఒకని ప్రవచన వరమును,
మరి ఒకని ఆత్మను అనుసరించిన జ్ఞానవాక్యమును, మరి ఒకని ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకని ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకని అద్భుత కార్యములు చేయ శక్తియు, మరి ఒకని ప్రవచన వరమును, మరి ఒకని ఆత్మల వివేచనయు,
మరి ఒకనికి ఆత్మ వివేచన వరమును, నానా విధ భాషలను,
మరి ఒక నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము
మరి ఒకరికి భాషలు అర్థము చెప్పు శక్తి అనుగ్రహించును.
చెప్పు శక్తి అనుగ్రహింపబడి ఉన్నవి.
చాలా మంది దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ 9 వరాలు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం పొందుకుంటారో వారికి దేవుడిచ్చే 9 వరాల కోసం ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడు పౌలు చేత రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇందులో 9 వరాల్లో మనం మాట్లాడుకుంటున్న వరము ప్రవక్తకి ఇవ్వబడిన వరం ఏంటంటే ప్రవచన వరము. చెప్పండి అందరికి ఏ వరం అంది? ప్రవచన వరము. ప్రవచన వరం పొందుకున్నాడు కాబట్టి ప్రవచిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. స్వస్థత వరం పొందుకున్నాడు కాబట్టి స్వస్థపరుస్తూ ఉన్నాడు. వివేచన వరం పొందుకున్నాడు కాబట్టి వివేచిస్తూ ఉన్నాడు. భాషల వరం పొందుకున్నాడు కాబట్టి భాషలు మాట్లాడుతూ ఉన్నాడు. అద్భుతాలు చేసే వరం పొందుకున్నాడు కాబట్టి అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్కకి దేవుడు ఒక్కొక్క వరం ఇస్తాడు. అది సేవకులకే కాదు, సంఘానికి దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. నీకు ఇచ్చాడు. ముందు ఇవన్నీ పొందుకోవాలంటే ఫస్ట్ క్వాలిఫికేషన్ పరిశుద్ధాత్మతో అభిషేకింపబడాలి. అందుకే అంటాడు కదా, చదవద్దు కానీ అపొస్తలుల గారు అపొస్తలుల 2 అధ్యాయం 37 వచ్చిన అనుకుంటారు. సహోదరులు మీరు ఏం చేయాలంటే మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ బాప్తీసం పొందండి. అప్పుడు మీరు బాప్తీసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మను వరం మీరు పొందుతారు. దేవుని స్తోత్రం. చాలా మంది పరిశుద్ధాత్మ వరాన్ని పొందరు. ఈ పరిశుద్ధాత్మ వరం పొందిన తర్వాత దానికి యాడై 9 వరాలు ఉన్నాయంట. హల్లెలూయా. దానికి యాడై ఎన్ని వరాలు ఉన్నాయి? 9. అంటే 10. పరిశుద్ధాత్మతో కలిపి 10 వరాలు ఉన్నాయి. ఈ అగబు వచ్చి ఏం చెప్తున్నాడు? ఇదిగో భూలోకమంతా గొప్ప కరువు రాబోతుందని ఆత్మ ద్వారా సూచించాడు. ఎక్కడికి వచ్చి ఆ విషయం చెప్పాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడి ఉంది, ఆ దినములలో ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చి, అంతియొకయలో ఉన్న సంఘంకి యెరూషలేము హెడ్ క్వార్టర్ లో నుంచి ప్రవక్తలు వచ్చారంట. హల్లెలూయా. ఆ ప్రవక్తల్లో ఒకడైన అగబు, చెప్పండి అందరూ కూడా, అగబు ప్రవచించాడు. ఏమని ప్రవచించాడమ్మా? రానున్న దినాల్లో కరువు వస్తుంది, జాగ్రత్త. సరే, ఇప్పుడు కింద వచ్చిన చదువు ఏం చేస్తే ప్రవక్త మాట నేను అప్పుడు
అప్పుడు శిష్యులలో ప్రతివాడును తన తన శక్తి కొలది కాపరమున్న సహోదరులకు సహాయం పంపుటకు నిశ్చయించుకొనెను.
ఆ ఆ సహాయార్థముగా సొమ్ము పంపుటకు నిశ్చయించుకొని.
సహాయం
చాలు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు అతను చెప్పింది సంఘం నమ్మిందా లేదా? నమ్మినందుకు ఏం చేశారు? కరువు వస్తుంది అన్నాడా లేదా? కరువు వస్తుంది అని ప్రవచించిన ప్రవచనం నమ్మిన వాళ్ళు ఏం చేశారు? క్రియల్లో చెప్పాలి, ఏం చేశారు? కరువు వస్తుంది కదమ్మా. కరువు వచ్చినప్పుడు కరువులో మనకి కరువు వస్తే ఏముండదు చెప్పండి అన్న, మాట్లాడండి పర్వాలేదు. కరువులు ఏముండదు అది చెప్పండి అందరు, కరువులు ఏముండదు. ఆహారం కావాలి అంటే కరువు వచ్చేది. ఇప్పుడు ఆ ప్రవచనం ఎందుకు చెప్పాడు ప్రవక్త ద్వారా? దేవుడు తన సంఘాన్ని తన బిడ్డలు ప్రేమించి రాబోయే ఉపద్రవం తెలియపోతే శుభ్రం ఉండదంతా తినేస్తారు. అప్పుడు శుభ్రం ఉండదంతా తినేస్తే ఏమవుతుందమ్మా? దాచుకోరేటి అని ఎగ్జాంపుల్ చెప్తున్నా. 10 రోజుల తర్వాత కరువు వస్తుంది, మనకు తెలియదు. ఉదయం టిఫిన్ చేసేస్తే మధ్యాహ్నం పోతే తినేస్తా, రాత్రి తినేస్తా, ఉదయం అట్లు మధ్యాహ్నం అట్లు రాత్రి అట్లు, ఇలా అట్లు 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 తినేస్తే ఏమవుద్ది? రుబ్బు పులిసిపోద్ది. దేవుని స్తోత్రం. ఇప్పుడు ప్రవచించాడు 10 రోజుల తర్వాత కరువు వస్తుంది అన్నారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి? తెలివైన వాళ్ళు చెప్పాలి. ఒక పూటే తింటారు, ఒక పూటే. ఈ 2 పూటలు ఏం చేస్తారమ్మా? దాస్తారు. ఈ 2 పూటలు 10 రోజుల తర్వాత వచ్చే కరువులో అది మనల్ని కాపాడుతుంది. దేవుని స్తోత్రం. రోజు 100 రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారు. 10 రోజుల ముందు తర్వాత కరువు వస్తుందని చెప్పారు. అప్పుడు ఈ 100 రూపాయలు ఎంత ఖర్చు పెడతారు? 50 రూపాయలు ఖర్చు పెట్టి 50 రూపాయలు నుంచి ఆ కరువు టైంలో ప్రవక్త మాట నమ్మాలి. చెప్పండి అందరూ కూడా, దేవుడు తన దాసుల ద్వారా, దేవుడు మాట్లాడా ప్రవక్త మాట్లాడా? దేవుడు ఎవరి ద్వారా మాట్లాడాడు? ప్రవక్త మాట విన్నారా లేదా? ఆదపోస్తులు అందరూ అగ్నిలో ఉన్నాళ్ళే, విన్నారా లేదా? నువ్వు చెప్పడం మాకు తెలియదని అన్నారేంటి? అనలేదు. ఎందుకంటే ఆయనకు ప్రవచన వరం ఉంది. నమ్మినందుకు వాళ్ళు ఏం చేశారు? అందరూ డబ్బులు ఎత్తుకున్నారంట. అక్కడ ఉన్న సంఘాలను బిడ్డలందరికీ కూడా ఆ డబ్బులు ఎత్తి కరువులో వారు చనిపోకుండా వారు ఏం చేశారంట? ప్రవచనాన్ని విని, దేవుడి మాట విని లోబడి కరువులో డబ్బులు ఎత్తుకొని ఆ రాబోయే కరువులో నుంచి తప్పింపబడ్డారు. ప్రవక్త కోసం చెప్తున్నాను. మనం వచ్చిన ప్రవక్త ఇప్పుడు మీకు చెప్పాడు, నమ్మారా లేదా? నమ్మిన వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్పండి. ప్రవక్త వచ్చి చెప్పాడు. ఇప్పుడు వచ్చిన అగబు మంచి ప్రవచించాడా చెడమ్మా చెప్పండి? మంచి ప్రవచనం ప్రవచించాడా చెడా? ఎగ్జాంపుల్, కరువు వస్తుంది అంటే ఏంటి? చెడే కదా, చెడదే కదా. ఏడా మాకు తిండి లేకుండా అయిపోతామా, మా కరువు వచ్చేద్దా? ఏ మనిషి అవే మాటలు, దేవుడి సేవలు మంచి మాటలు పలకాలి కదా అని అనలేదు వాళ్ళు.
సేవకుడు నోటంటే మంచి వచ్చినా చెడు వచ్చినా అది దేవుడు పలికించిందని మనం నమ్మాలి. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ కరువు వచ్చిందన్న మాట వాళ్ళు నమ్మి ఏం చేశారు? కరువు నుంచి కాపాడబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అక్కడ మీరు బాగా గమనించండి, వచ్చిన వెంటనే విని వాళ్ళు ఏం చేశారంటే ఆ కరువు నుంచి తప్పింపబడ్డారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పాఠం ఏం నేర్చుకోవాలి తెలుసు మనం? అక్కడ ఆ ప్రవక్త మాట విన్న వాళ్ళందరూ కూడా కరువు బారిలో నుంచి తప్పించుకోవడానికి వాళ్ళంతలో వాళ్ళు ఏం చేశారు? సిద్ధపడ్డారు. వారు చేయవలసిన పని చేశారు. ఏం చేశారమ్మా వారు చేయవలసిన పని? వారు వారి యొక్క తన తన శక్తి కొలది.
శక్తి కొలది.
వెరీ గుడ్, దేవునికి స్తోత్రం కలిగింది. ప్రవచనాలు నెరవేరాలంటే మనం ఏం చేయాలి? నెరవేర్చబడినట్టుగా మనము కూడా మన పని మనము. ఆగబు వచ్చి ప్రవచించాడు, తనకు తగ్గట్టుగా వారు ఏమైపోయారమ్మా? వారి యొక్క ప్రవక్తను ఏం చేశారంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రవచనాన్ని ప్రకారం నెరవేర్చారు. అలాగే అపోస్తలుల కార్యము 13 అధ్యాయం 1 వచనంలో కూడా చూడండి, సంఘములో ప్రవక్తలు ఉన్నారు.
అంత్యొకయనున్న సంఘములో బర్నబా, నిగెరు అనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా,
అంత్యోకలో ఉన్న సంఘములో బర్నబా, నిగేరు అనబడిన సుమెయోను, కురేనీయుడైన చతుర్థాధిపతి అయిన హేరోదు కూడా
చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి.
మనయేలు, సౌలు అను ప్రవక్తలు. వా దేవుని స్తోత్రం.
వారు.
సంఘంలో దేవుడు ప్రవక్తలు ఉంచినట్టుగా ఆ అపోస్తల సంఘంలో మనం చూస్తున్నాం. హల్లెలూయా. సంఘములో ప్రవక్తలు ఉండిరి. చెప్పండి అందరూ కూడా, సంఘములో ప్రవక్తలు ఉండిరి. ఆ ప్రవక్త నువ్వే ఎందుకు కాకూడదు? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందుకుంటే నీకు ఏ వరం ఇస్తాడో దేవుడికి తెలియదు. అది నీవే నేనే మనము దాన్ని రివైల్ చేసుకోవాలి. దేవుని స్తోత్రం. ఇందా 12 అధ్యాయం మరొకసారి ఇంటికి వెళ్ళి చదవండి. కొరింథీ రాసిన మొదటి పత్రిక 12 అధ్యాయం ఇంటికి వెళ్ళి ఒకసారి మీరు చక్కగా ధ్యానించండి. అక్కడ పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళకు ఉన్న వరాలు. దేవునికి స్తోత్రం కలిగింది. నీకు ఏదో ఒక వరం ఇచ్చాడమ్మా, కంపల్సరీ నీకు ఇచ్చాడు. అది నువ్వే గుర్తించాలి. నీకు కంపల్సరీ నువ్వే గుర్తించాలి. ఆరాధన చేస్తుండగా నీకు దేవుడు ప్రేరేపిస్తూ ఉంటాడు, ప్రవచించు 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 అని. అప్పుడు నువ్వు ప్రవచించాలి. దేవుడు ప్రేరేపిస్తాడు. ప్రవక్త అంటారు మాట. సంఘంలో ప్రవక్తలు ఉన్నారు. నీ కొత్తలో ప్రభు పరిచర్యలో అయ్యగారి దగ్గర కొత్తగా వెళ్ళారు పరిచయం కొత్తగా, అప్పుడు 2-3 నెలలు అవుతుంది. అక్టోబర్లో ఢిల్లీ వెళ్ళాలి, సారీ హైదరాబాద్ వెళ్ళాలి. అయితే కొత్త సంఘంలోకి వెళ్ళారు. బయట సేవకులుగా సువార్తగా తిరుగుతూ సంఘంలోకి వెళ్ళారు. శుక్రవారం పూట ఉపవాస ప్రార్థన నడిపించమని అయ్యగారు పంపించారు. అయితే నేను ఆ శుక్రవారం వెళ్ళేసరికి ఎలాగే పాకలాగా ఉంటది చెరువు పక్కనే. నేను ఏంటంటే అప్పుడే బయట అందరితో పెద్ద పెద్దలతో తిరిగి ఈ పెంతుకో చర్చిలోకి అడుగు పెట్టేసారు. కొంత పెంతుకోస్ అనగానే పేదలే కదా ఎక్కువ.
ఎవరిద్దరు ముగ్గురు డబ్బున్న వాళ్ళు ఉంటారు, ఎక్కువ పేదోళ్ళు, ఎక్కువ కమ్మలపాక అంటే by by one by one by ఏంటంటారు దాన్ని, step by step, step by step పైకి వస్తారు అన్నమాట. ఆల్రెడీ పెద్ద చర్చ ఉంది, శుక్రవారంకి పాక ఉంది అక్కడ. పాకే కానీ కూర్చోడానికి జాగా చాలదు అక్కడ. అయితే నేను వెళ్ళాను, పాట పాడుతున్నారు, నేను కుర్చీ వేస్తాను, కుర్చీ దిక్కు చూస్తున్నాను. నేను ఇంకా ట్రైనింగ్ పరిచయం స్టార్టింగ్ కదా, కుర్చీ దిక్కు చూస్తున్నాను, కుర్చీ లేదు అక్కడ. మార్క్ గారు అతను కూర్చున్నాడు, సైకిల్ షాప్ మార్క్ గారు. చూశాను, కుర్చీ పోలేదు సర్లే కానీ కూర్చున్నాను. ఈ సంఘాలు అంతే, ఇవి ఏంటి పెంతుకొస్తా అంటారు, ఒక ఇది ఉండదు, మర్యాద ఉండదు, ఒక పద్ధతి ఉండదు, అఫీషియల్గా ఉండదు. సరే అని చెప్పి బలవంతా కింద కూర్చున్నాను. ఆరాధన జరిగింది, జకరియా పాట పాడుతున్నాను. పాట పాడినా 100 మంది పాడినట్టే పాట. ఎప్పుడు పాట పాడినా ఏంజలీనా పాడింది కదా, ఏంజలీనా పాడుతుంది కదా, మనం పాడినప్పుడు పాడుదాం ఉద్యోగం అని అనకూడదు. పాడుతుంది ఏంజలీనా కాదు, నువ్వు కూడా పాడుతున్నావు, అది గుర్తించు. సంఘం అంతా కలిపి పాడాలి. సంఘం అంతా కలిపి ఏం కొట్టాలి? ఒకరికొకరు కాదు, ఏం కొట్టాలి? చప్పట్లు కొట్టాలి. అలా ఉద్యోగం డబ్బు డబ్బు పరిశుద్ధాత్మలు అందరూ కూడా పాట పాడుచుండగా నేనేమనుకున్నాను, సంఘాన్ని ఎలా చూశాను చెప్పండి, చెప్పండి, సంఘాన్ని ఎలా చూశాను? జాగ్రత్త. సంఘం పాకలో ఉన్న, సంఘం టైల్స్ మధ్య ఉన్న, వజ్ర వైడూర్యాల మధ్య కట్టబడిన, కొండ మీద కట్టబడిన, బురదలో సంఘం ఉన్న ఆ సంఘం ఎవరి సంఘము? ఆమేన్, హల్లెలూయా. ఎవరి సంఘము? ఎవరు వధువు అది? యేసయ్య పెళ్లి కుమార్తె. దేవునికి స్తోత్రం కలుగును. సంఘం దేవునిది, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంఘము దేవునిది. సంఘాన్ని తక్కువగా మనం ఎప్పుడూ చూడకూడదు. సంఘంలో ఒక్కరు నువ్వు తక్కువ చూసినా నిన్ను నువ్వే, నువ్వు you are the member of, you are the body, you are the part of this church. మనందరం ఎవరు? మీ బాడీ చెప్పండి అందరూ, మనందరం ఎవరమ్మా? ఒక శరీరం. మనందరం కలిస్తేనే దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి, we are all the body of, చెప్పాలి అందరూ, we are all the body of Christ. క్రీస్తు శరీరము. చెప్పండి అందరూ కూడా, క్రీస్తు శరీరం. క్రీస్తు శరీరములో ఉన్న ఇప్పుడు ఇస్సాకు గారి సంఘాన్ని కానీ తక్కువగా చూస్తే అతన్ని ఆయన తక్కువగా చూసినట్టు. హల్లెలూయా. ఇప్పుడు జ్యోతమ్మ సంఘాన్ని తక్కువగా చూస్తే తన తానే తక్కువగా చూసినట్టు. మీకు అర్థమైందా? ఇప్పుడు మన నా శరీరం ఉంది, నేను పొడుచుకుంటానా, బాగా చూసుకుంటున్నా? నా శరీరం నేను ప్రేమించుకుంటున్నా, ద్వేషిస్తానా? అలాగే మన సంఘాన్ని మనం ప్రేమించాలి. హల్లెలూయా. మనందరి సంఘం దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, దేవుడు సంఘములో ప్రవక్తలు ఉన్నారు. చెప్పండి అందరూ కూడా, మన సంఘంలో కూడా ప్రవక్తలు దేవుడు లేపును గాక. అది నువ్వే ఎందుకు కాకూడదు? దేవునికి స్తోత్రం. ఆశ ఉండాలి, ప్రభు నన్ను ఒక ప్రవక్తరాలుగా చెయ్యి. ఏమనాలి? నన్ను ఒక ప్రవక్తగా చెయ్యి ప్రభు అడగాలి. ప్రభు నన్ను మహేష్ బాబులో చేయి ప్రభు, ప్రభు నన్ను పవన్లో చేయి బాబు కాదు, మనం ఒక ప్రవక్తలాగా కావాలి. హల్లెలూయా. ఒక అద్భుతం చేసేవారు కావాలి, ఒక భాష మాట్లాడేవారు కావాలి, ఒక విశ్వాస వీరులు కావాలి మనం. నేను అలా పాట పాడుతున్నాను ప్రియమైన సంగమా, పాట పాడుతున్నారు పరిశుద్ధాత్మలు అందరూ పాట పాడుతున్నారు, ప్రభులు స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. నేనైతే మాత్రం అనుకున్నట్టుంటే కొత్త కదా. అప్పుడు ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు దిగిపోయాడు. అందరు ప్రార్థనతో ఆత్మలో నింపబడిన తర్వాత ఆ చివరిని సొలోమి అని గొల్లలావిడ, గాజులాగా అమ్మ, ఆ అమ్మ ప్రవచిస్తుంది. నా ఆత్మలో అందరు పాట పాడుతూ ఆరాధిస్తుంటే లాస్ట్ ఆత్మ వచ్చింది. అందరు భాషలు మాట్లాడుతున్నారు, స్తోత్రం స్తోత్రం అంటే నా కుమారుడా సామ్యేల్ అని నా కాలు చెవుడు ఇదే నన్ను పిలుస్తాడు. ఎవరు నాయన చూసి ఇంకేంటి, నా పేరు ఎవడు తెలియదు, నీ కొత్తగా నెల 2 నెలలు అవుతుంది. నా కుమారుడా సామ్యేల్ అని నేను అట్ట కూర్చున్నాను, నిలబడిపోయి ఏ నాయనా అని చూస్తుంటే, నిన్ను నీవు తగ్గించుకుంటే హెచ్చింపబడతావు, నిన్ను నువ్వు హెచ్చించుకుంటే తగ్గింపబడతావు. అంత జాగ్రత్త చెప్పిన తర్వాత నేనెందుకు తగ్గించుకోకుండా ఉంటాను ప్రభు, నన్ను క్షమించండి అంటే దేవుడి చేతిలో ఒప్పుకున్నాను. హల్లెలూయా. ప్రతి సంఘంలో దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపబడిన సంఘమే నిజమైన యేసు సంఘము, క్రీస్తు సంఘము. పరిశుద్ధాత్మతో నింపబడిన సంఘమే సంఘం. ఎక్కడ పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపబడతాడు? ఏ దేవుని దాసుడు దేవుడు ఏ సేవకుడైతే దేవుడు పిలుస్తాడో, ఏర్పాటు చేసుకుంటాడో, అభిషేకిస్తాడో, ఆ సేవకుడి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు కట్టబడిన సంఘమే దేవుని సంఘం. మిమ్మల్ని అందరినీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు కట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన దాసుని ద్వారా కట్టాడు, తన దాసుని ద్వారా నిలబెట్టాడు. అందుకే దేవుడు పిలిచిన సేవకుడితో పరిశుద్ధాత్ముడు కలిసి పనిచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు పిలిచిన సేవకుడితో కలిసి విశ్వాసులు పనిచేయాలి. దేవుని స్తోత్రం. ప్రతిదీ సంఘం కాదు. మన సంఘం సందు ఉంది, బురద ఉంది, గోతులు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, రప్పలు ఉన్నాయి. ఓకే ప్రజలు, దేవుని స్తోత్రం. కానీ మన సంఘములో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు, ఏసీలు లేవు, సుందరంగా లేదు. సర్వంగ సుందరుడైన యేసయ్య ఉన్నాడు. నెమ్మది దేవుని స్తోత్రం కానీ హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ సంఘములో నువ్వు ఉండాలి. నువ్వు చెప్పు, 1000 మంది మా సంఘంలో లేరు కానీ, మా సంఘం పెద్ద బిల్డింగ్ కాదు కానీ, మా సంఘంలో పెద్ద పెద్ద ఆఫీసర్లు లేరు కానీ, మా సంఘంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు.
హల్లెలూయా. మా సంఘంలో కార్యాలు జరుగుతున్నాయి, దెయ్యాలు ఎలగొట్టబడుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, సూచక్రియలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి, ఆశ్చర్య కార్యాలు జరుగుతున్నాయి. ఏ సంఘం? మేము వెళ్ళే సంఘం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే సేవకి బైబిల్ చెప్తున్నాను, నీకు అపోస్తుల కార్యం ఆది అపోస్తుల సంగతులు చెప్తున్నాను. అందుకే సేవకుడికి ఆత్మ అభిషేకం ఉండాలి. చెప్పండి అమ్మా, సేవకుడికి ఏముండాలి తల్లి? అగ్ని అభిషేకం ఉండాలి, ఆత్మ అభిషేకం, ఆత్మ పొందుకున్నాడే ఉండాలి. ఈరోజు పెంతుకోస్తాలకి ఆత్మ ఉందండి, పెంతుకోస్తాలండి లేదు. ఆత్మ పెంతుకోస్తాలే కాదు, అందరు ఆత్మ పొందుకోవాలి, అందరు ఆత్మతో నింపబడాలి, అందరు అభిషేకింపబడాలి, అందరు అగ్ని అభిషేకం పొందాలి, అందరు దేవుళ్ళ ఆత్మ ద్వారా పనిచేయాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉన్నాడు, సంఘాన్ని కడతా ఉన్నాడు. ఎవరితో కడుతున్నాడు? కలిసి తన సేవకుడి ద్వారా కట్టిస్తున్నాడు. ఎప్పుడు వాడు పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు, సంఘం ఉంటుంది భూమి మీద. యేసయ్య మధ్యాకాశంకి వచ్చినంత వరకు ఉంటాడు. యేసయ్య మధ్యాకాశంకి వచ్చిన వెంటనే సంఘాన్ని ఎవరు పట్టుకుని వెళ్తారు? సేవకుడు కాదు, సేవకుణ్ణి సంఘాన్ని ఎవరు యేసయ్య తీసుకుని వెళ్ళి అప్పచెప్తారు? పరిశుద్ధాత్మ దేవుడు. సంఘాన్ని ఎవరు పట్టుకెళ్తారమ్మా? మరి నిన్ను పరిశుద్ధాత్మ పట్టుకోవాలని నువ్వు ఎవరితో ఉండాలి? ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎవరితో నింపబడాలి? పరిశుద్ధాత్మ. అందుకే అపోస్తులు పౌలు అంటారు, ఆత్మపూర్ణులై ఉండే, మద్యంతో మత్తులై. కొంతమంది ఎంతసేపు మత్తులై ఉంటారు. ఆ మద్యం కాదు కానీ పరిశుద్ధాత్మతో నింపబడాలి మనం. అగబు ప్రవచనం చేసిన వెంటనే వారు ఏం చేశారు? తన శక్తి కొలిది వారు ఏం చేశారంటే అమ్మా, వారి శక్తి కొలిది వారు ఆ యొక్క కార్య సంఘంలో వారి శక్తి కొలిది వారు ఏం చేశారు? ఆ కరువు నుంచి వారు తప్పించుకున్నారు. ఇంకో ప్రవచనం కూడా చెప్పేసి నేను ముగించేస్తాను, అదే అగబు కోసం. ఇంకా చాలా మంది ప్రభు చిత్తం వచ్చే వారికి కంటిన్యూ చేస్తాను. 21వ అధ్యాయము, 21 అధ్యాయం 10 వచనం చదువుతారా?
మేము అనేక దినములు అక్కడ ఉండగా అగాబు అని ఒక ప్రవక్త
చదువు అమ్మా. చూడండి, మేము అనేక దినములు అక్కడ ఉండగా అగబు అనే ప్రవక్త, అదేనా చదువు.
యూదయ నుండి వచ్చెను.
లోదియా నుండి వచ్చెను, వచ్చెను.
యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకుని
అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసి
తన చేతులను కాళ్ళను కట్టుకొని
తన చేతులను కాళ్ళను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనుషుణ్ణి ఎలాగ బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పుచున్నాడన్న.
యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనుష్యుడు ఎలాగ బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అగబు ప్రవచించిన ప్రవచనం, అనేక ప్రవక్తలు ఉండగా అగబు ప్రవచించిన ప్రవచనము ఒకటి, కరువు వస్తుందని చెప్పాడు. రెండు, పౌలు అన్యజనులకి అప్పగింపబడతాడని ప్రవచించాడు.
పౌలు పరిశుద్ధాత్మ ప్రవచనం ప్రకారం అగబు ప్రవచించిన ప్రవచనం ప్రకారం పట్టబడ్డాడా లేకపోతే పట్టబడలేదా? వచ్చేవారు మనం అందరూ కూడా మోకరించని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ యొక్క కృపావరాలు నాకు కావాలి, పరిశుద్ధాత్మ నాకు కావాలి, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే కృపావరాలు నాకు కావాలని మీ చేతులు ఎత్తండి, మీకోసం ప్రార్థన చేయండి. పరిశుద్ధ జీవాధిపతి నీకు వందనాలు నాయన. జీవంగల వాక్యం నాతో మాతో మాట్లాడి నీకు వందనాలు. ఇదిగో చేతులు ఎత్తి ఉండగా నాయన, ఇదిగో పరిశుద్ధాత్మ మారు మనసు పొంది పాపక్షమాపణ బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ వరం మీరు పొందుదురన్నా నాయన. ఇదిగో కొరింథీ మొదటి పత్రిక 12 అధ్యాయం చెప్పిన ప్రకారం పరిశుద్ధాత్మ తండ్రి ఎన్ని కృపావరాలు అయితే మాకు ఉన్నాయో ప్రభువా, పరిశుద్ధాత్మ మీరు ఇచ్చారు. ఆ కృపావరాలు నాయన మేము పొందుకునే కృప మాకు దయచేయండి నాయన. నీ బిడ్డలు దయచేయండి నాయన. నాయన నాయన ప్రవక్తలు వాళ్ళు ఉండిరి అన్నాం, ప్రవక్తల సంఘాలు ఉండిరి అన్నాం, అంత్యోకుల ప్రవక్తలు ఉండిరి అన్నావు నాయన. నాయన ఇదిగో మా సంఘాలు కూడా ప్రవక్తలు లేవనెత్తండి నాయన, ప్రవక్తలు లేవనెత్తండి నాయన. నాయన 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 యేసయ్యా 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 అయ్యా అయ్యా స్తోత్రం స్తోత్రం తండ్రి తండ్రి నీకు మరో ఫలింపు సాక్ష్యం చేతి వచ్చే ఆదివారం మరలా కొనసాగి వాక్యాన్ని కొనసాగి కృప చూపించండి. దుష్కల్పి తోడుగా ఉండండి. యేసు ప్రభువునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.